ఒక్కవే మాట చెప్తా ఉన్నా, ఒక్క పేరు, ఒకే ఒక పేరు, వ్యక్తి కూడా కాదు ఇక్కడ. వ్యక్తి మరణించినాడు, స్వర్గస్థుడైనాడు. ఆ వ్యక్తికి ఉండే పేరు వైఎస్. వైఎస్ వాళ్ళు అంటారు ఇక్కడ వైఎస్. ఆ వైఎస్ అనే పేరుకు పులివెందుల తాలూకాలో ఓటమి లేదు. ఆ పేరుకు ఓటమిని చూపించాలా అనే దానికోసం ఎన్ని అడ్డదారులు దొక్కాలనో అన్ని అడ్డదారులు దొక్కుతున్నారు. కర్ణుని చావుకు కారణాలు ఎన్నో అన్నట్టు పులివెందులలో వైఎస్ కుటుంబానికి ఓటమిని చూపించాలనే దానికోసం వీరు తొక్కే అడ్డదారులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. వీళ్ళు ఎంచుకునే అడ్డదారుల్లో మొట్టమొదటిది హింస, రక్తపాతాన్ని, దౌర్జన్యాన్ని ఎన్నుకున్నారు వీళ్ళు, అందుకే దాడులు చేస్తున్నారు. రెండవది పోలీస్, ఇది చాలా కీలకమైంది. మూడవది వీళ్ళు ఎన్నుకునేది ఎన్నికల కమిషన్ను కూడా ఉపయోగించుకోవడం. బూతులు కావాల్సింటే బూతులు మార్చుకుంటాం, ఏమైనా చేస్తాం. డబ్బు నాలుగవది, విచ్చలవిడిగా డబ్బు. ఐదవది నాయకులను, కార్యకర్తలను తప్పుడు కేసులతోనో మరొక దానితోనో బెదిరించి మార్చుకుండే ప్రయత్నం చేయడం, రిగ్గింగ్ చేసే ఆలోచన చేయడం. అంటే ఈ అన్ని అడ్డదారులు తొక్కి వాళ్ళు సాధించేది ఏంటంటే జడ్పీటీసీ గెలిచినామని కాదు, వైఎస్ను ఓడించినాము అని. వైఎస్ ఎక్కడున్నాడు? స్వర్గస్థుడై స్వర్గలోకంలో ఉన్నాడు. అంటే మరణించినప్పటికి కూడా ఆయన పేరుకుండే ఇమేజ్కు, ఆయన పేరుకుండే ప్రజాబలాన్ని ఇప్పటికీ మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి కాబట్టి ఆయన అవమానం చేసేదానికోసం, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తీవ్రమైనటువంటి అవమానాన్ని కలిగించాలనే దానికోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో మీరు పోరాటం చేయకుండా తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వము కలిసి చేస్తూ ఉండేటువంటి ప్రయత్నం ఓటమి కోసం.